లోన్, అది కూడా వితౌట్ ఎనీ కొలాటరల్, అంటే ఏ విధమైన గ్యారంటీలు మనకి తాకట్టు పెట్టడాలు అవసరం లేకుండా కూడా లోన్ తీసుకోవచ్చు. వీసా ప్రాసెసింగ్ ఫీ మొదలుకుని ట్రావెల్ ఎక్స్పెన్సెస్, మెడికల్ ఇన్సూరెన్స్, అక్కడ ట్యూషన్ ఫీజు, అకామిడేషన్ అన్నిటికీ సంబంధించిన లోన్, అది కూడా వితౌట్ ఎనీ కొలాటరల్, అంటే ఏ విధమైన గ్యారంటీలు మనకి తాకట్టు పెట్టడాలు అవసరం లేకుండా కూడా లోన్ తీసుకోవచ్చు. వీసోర్స్ ఫిన్టెక్ ఎడ్యుకేషన్ లోన్స్ ఇచ్చే బ్యాంక్స్ అండ్ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్తో టైఅప్ అయ్యి కోర్సు పూర్తయిన తర్వాత ఈ లోన్ రీపేమెంట్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. అంటే విద్యార్థుల దగ్గర ఏ విధమైన భారం లేకుండా, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోకుండా, పైపెచ్చు వాళ్ళకి స్కాలర్షిప్స్ ఇప్పిస్తూ, లోన్ ఫెసిలిటీ ఇప్పిస్తూ, చాలా ఇది కాకపోతే ఇది మీకు ఈ ఆప్షన్ ఉంది అని చెప్పి చక్కగా విడమర్చి అన్నీ కంఫర్టబుల్గా ప్రొవైడ్ చేస్తూ విద్యార్థుల్ని సెటిల్ చేసిన సంస్థ వీసోర్స్ ఓవర్సీస్ ఎడ్యుకేషన్ కన్సల్టెంట్స్. చాలా యూనివర్సిటీస్ యూకేలో స్కాలర్షిప్స్ ఆఫర్ చేస్తున్నాయి. 6,000 పౌండ్ల స్కాలర్షిప్ అంటే చిన్న విషయం కాదు. మీరు యూనివర్సిటీకి అప్లై చేసిన రోజే స్కాలర్షిప్కి అప్లై చేసుకోకపోతే తర్వాత ఆ వెసులుబాటు ఉండదు. విదేశీ విద్య ఒకప్పుడు చాలా తీరని కల, ఇప్పుడు అందరికీ అందుబాటులోకి వచ్చింది. మీరు ఏ కోర్స్ అయినా any country, one stop solution is Vsource. దాదాపు 10 సంవత్సరాలు విద్యారంగంలో ఎక్స్పీరియన్స్ ఉండే కౌన్సిలర్స్ మన బ్యాక్గ్రౌండ్ని బట్టి మీకు ఈ కంట్రీ అయితే యాప్ట్, ఈ కోర్స్ అయితే మీరు బాగా రాణిస్తారు, తర్వాత ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయని చెప్పి గైడ్ చేస్తుంటారు అనమాట. వీసా ప్రాసెసింగ్ 200 యూనివర్సిటీస్తో టైఅప్ అయ్యారు కాబట్టి యూకేలో ఎక్కడ తప్పులు జరగకుండా, లొసుగులు లేకుండా కూడా అప్లై చేయడం ఎలా సాధ్యమో వీళ్ళు చేస్తూ వచ్చారు కాబట్టి వీసాని తెప్పించే బాధ్యత వీరిది. ఈ 6,000 పౌండ్స్ స్కాలర్షిప్ ఏదైతే ఉందో ఇది వీసోర్స్ వారు ఎక్స్క్లూజివ్లీ మీకోసం శోధించి తప్పనిసరిగా మీకు వచ్చేలాగా చేస్తారు. యూకేలో Masters చేయదలిచిన వాళ్ళకి ఎలాంటి క్వాలిఫైయర్ ఇంగ్లీష్ ఎగ్జామ్ రాయాల్సిన అవసరం లేదు. కేవలం ఇంటర్మీడియట్లో మీకు 65% మార్క్స్తో మీరు ఇంగ్లీష్ పాస్ అయి ఉంటే సరిపోతుంది. వీళ్ళు అడిగిన పేపర్ వర్క్ మీరు ప్రాపర్గా సబ్మిట్ చేస్తే యూకేకి వెళ్ళాలనుకున్న వాళ్ళు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే లేదు. 1 మంత్లో మీకు వీసా రావడం గ్యారంటీ, మీకు స్కాలర్షిప్ కూడా మీరు ముందే అప్లై చేసుకుంటే రావడం గ్యారంటీ, మీకు ఎడ్యుకేషనల్ లోన్ కూడా వీళ్ళే ఇప్పిస్తారు. కాబట్టి వీసోర్స్కి వచ్చారంటే మీకు వన్ స్టాప్ సొల్యూషన్ మీ Masters ప్రోగ్రామ్ యూకేలో సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడానికి. ఇంతకీ వీసోర్స్ ఎడ్యుకేషన్ కన్సల్టెంట్స్ ప్రైవేట్ లిమిటెడ్ జేఎన్టీయూలోని branch very very near to the metro station. చక్కగా మెట్రో స్టేషన్ దిగి పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం మీరు ఈ ఆఫీస్కి వచ్చేయచ్చు.